తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామితోనే పాచికలాడి ఆ స్వామిని ఓడించిన భక్తుడు ఎవరో మీకు తెలుసా? వెంకటాచల మహాత్యం ప్రకారం తిరుమల కొండలు సాధారణ పర్వతాలు కావు. అవి భగవంతుడు తన భక్తులతో స్వేచ్ఛ విహరించే దివ్యక్షేత్రం. అలాంటి తిరుమలకు ఒక సాధువు వచ్చాడు. ఆయన పేరు బావాజీ. 15వ శతాబ్దంలో బావాజీ అయోధ్య నుంచి తీర్థయాత్రలు చేసి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి, ఆ స్వామిని చూడాలనే సంకల్పంతో తిరుమలకు వస్తాడు. అక్కడే ఉన్న గుహలో తను తపస్సు చేస్తూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత తపస్సు చేసి గుడికి వెళ్తాడు. అక్కడ గుడిలో ఉన్న అర్చకులు బావాజీని గుడి లోపలికి రానియరు. ఇతడు పిచ్చివాడు, ఇతన్ని లోపలికి రానియవద్దని అతన్ని బయటనే ఉంచుతారు. తర్వాత స్వామికి ఆయన ప్రతిరోజు పూజలు చేస్తూనే ఉంటారు. ఆగమ శాస్త్రం ప్రకారం అన్ని రకాల పూజలు నిర్వహిస్తాడు. అలాగే వెంకటాచల మహత్యం చెబుతుంది, ప్రతి రాత్రి ఆలయం మూసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి హతిరాం బావాజీతో సాక్షాత్తుగా లీలలు చేసేవాడని, ఆటలు ఆడేవాడని. పాచికలాట, నవ్వులు, పిల్లల లాంటి ఆనందం, భక్తుడితో భగవంతుడే స్నేహితుడిగా మారాడు. కానీ ఆ లీలల కారణంగా ఆలయంలో బంగారం తగ్గడం మొదలైంది. అనుమానం బావాజీపై పడింది. ఆయనను కారాగారంలో పెట్టి మొత్తం చెరుకు లోపల వేశారు. ఇవన్నీ తినకపోతే నువ్వే దొంగ అన్నారు. వెంకటాచల మహత్యం ప్రకారం ఆ రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏనుగు రూపంలో కారాగారానికి వచ్చాడు. అన్ని చెరుకులు తిని తన భక్తుడిని కాపాడాడు. ఉదయం కారాగారం తెరిచినప్పుడు చెరుకు లేదు, ఉన్నది కేవలం భక్తి మహిమ. అప్పుడే అందరికీ అర్థమైంది, హతిరాం బావాజీ సాధారణ మనిషి కాడు స్వామి. అప్పుడు రాజుగారు నన్ను క్షమించు అని అడుగుతాడు. ఆ రోజే స్వయంగా స్వామివారు బావాజీకి హతిరాం బావాజీ అని పేరు పెడతాడు. హతి అంటే ఏనుగు, రామ అంటే రామభక్తుడు అని అర్థం. స్వామివారే తనకి హతిరాం బాబాజీ అని పేరు పెట్టారని వెంకటాచల మహాత్యం చెప్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.